Hi friends, welcome to my channel Honey ఇంటి ముచ్చట్లు. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఈరోజు పిల్లలకైతే బ్రేక్ కింద జాంకాయ పెడుతున్నానండి. మా పిల్ల అయితే ఇందులో మా అమ్మాయి సాల్ట్ కారం వేసుకుంది. ఈరోజు అయితే బ్రేక్ అయితే ఇవే ఉన్నాయి. జాంకాయ అయితే పెడుతున్నాను బ్రేక్ బాక్స్లో ఈరోజు. కలపాలా?
కలుపు మూతెట్టి.
నువ్వు కలుపుకు, మూత పెట్టి కలపాలా? కలుపు, పద, అయిపోతుంది. ఇలా చూడు, కలుపు. ఏం పట్టుకెళ్తున్నావు ఈరోజు?
జాంకాయ.
ఏ ఉత్తం తినకూడదా?
ఆహా, నేను కారం వేసుకునే తింటాను.
నువ్వు కారం వేసుకుని తింటావా? ఏది ఓపెన్ చేయి, మూత ఓపెన్ చేయి. కలిసిందా? కలిసింది. అలా చూపించు.
తింటారా ఫ్రెండ్స్?
అడుగు.
తింటారా ఫ్రెండ్స్?
మా అమ్మాయి తింటారని అడుగుతుందండి. పదండి, టైం అవుతుంది, పదండి ఫస్ట్గా. ఉండు, తగిలించుకో. వెలుతురు పడిపోతున్నారు సార్. బాగా చదువుకోండి. హర్ష బాయ్. నాకు కొంచెం వర్షం పడుతుంది అనేసి అయితే బట్టలు అయితే లోపల వేసేసానండి. 3 డేస్ నుంచి అయితే ఉతకలేదు కదా, పెయింటింగ్ పని వల్ల బట్టలన్నీ అలా పోగడిపోయాయి. కరెక్ట్గా ఉతికే టైంకి వర్షం పడ్డది అనేసి చిన్న చిన్నవి అయితే లోపల వేసేసాను. ఆయన అయితే లో వెళ్ళారండి. వస్తూ వస్తూ అయితే అన్నవరం ప్రసాదం తీసుకొచ్చారు. అన్నవరం ప్రసాదం అంటే నాకు చాలా ఇష్టం అండి. నాకు, మా పిల్లలకి, మా ఆయనకు కూడా చాలా ఇష్టం. అసలు అన్నవరం ప్రసాదం ఇష్టపడిన వాళ్ళు అంటూ ఎవరు ఉండరు. అందరికీ ఇష్టమే అన్నవరం ప్రసాదం. వచ్చేటప్పుడు అయితే తీసుకొచ్చారండి. లడ్డు అయితే ఒకటే తీసుకొచ్చారు. ఈ మా ఆయన షాప్లోకి పట్టుకెళ్తారన్నారు. తనంటే తను చేసే షాప్ పట్టుకెళ్తారన్నారు రెండు. నేనైతే ఆ తీపి తినకూడదు అనుకుంటున్నాను. కాకపోతే ప్రసాదం చూడగానే నేను ఆగలేకపోయాను. ఇంకా తినేస్తున్నాను. ఒక పొట్లం అయితే తిప్పేసి తినేస్తున్నాను. ఎవరైనా అంతేనండి, ప్రసాదం చూడగానే అసలు ఎవరు ఆగలేరు. ఆకులతో సహా నాకేస్తారు. అంత బాగుంటుంది అన్నవరం ప్రసాదం. వర్షం మళ్ళీ స్టార్ట్ అయిపోయిందండి. ఒక గంట ఏమో తెరపిచ్చింది అంతే, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది వర్షం.
ఈరోజు మండే కదండి, అందుకే దొండకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. దొండకాయ టమాటా రెండు కలిపి అయితే కర్రీ చేస్తున్నానండి. టమాటాలు లేవు, షాప్ పక్కనే ఉంది మా ఇంటి పక్కనే. అక్కడికి వెళ్ళి అయితే తీసుకొస్తాను ఇప్పుడు. నాతో వాకింగ్కి వస్తుందని చెప్తూ ఉంటాను కదండి లలిత, తనైతే కొత్తగా షాప్ పెట్టింది. వెజిటేబుల్స్ డ్రింక్స్ అన్నీ అమ్ముతూ ఉంటుంది. తన దగ్గర అయితే తీసుకుని వస్తాను నేను. ఒకవైపు అయితే రైస్ అవుతుందండి. ఫస్ట్ అయితే బీరకాయ కర్రీ ఉడుకుతానేసి అయితే బీరకాయలు కట్ చేశానండి. కాకపోతే ఇలా పిక్కలు ముదిరిపోయి ఉన్నాయి. ఇలా ఉంటే మా పిల్లలు అస్సలు తినరు. చాలా గట్టిగా ఉన్నాయి, ముదిరిపోయాయండి పిక్కలు. ఇంకైతే పక్కన పెట్టేశాను, తర్వాత చూస్తాను ఏం చేయాలనేసి. ప్రస్తుతానికైతే దొండకాయలు కట్ చేస్తాను కదా, ఇంకా నేను ఇప్పుడైతే టమాటాలు కట్ చేసేస్తున్నానండి. మీకు ఒకటి చెప్పాలని, నేను ఏ విషయంలో అయినా నేను పొదుపు చేయగలను, కానీ తిండి విషయంలో ఎందుకో పొదుపు చేయలేను. తిండి విషయంలో పొదుపు చేయలేనంటే ఓవర్గా తినడం, బయట నుంచి ఫుడ్ తెచ్చుకోవడం అవి కదండి. ఉంటాయి కదా ఇంట్లో సింపుల్గా చేసుకుని కూడా ఉంటాయి కదా. అలాంటి విషయాలు అయితే నేను పొదుపు చేయలేను. పిల్లలకి అప్పుడప్పుడు పెట్టాలన్నా వాళ్ళకి ఉంటుంది కదా, అప్పుడప్పుడు తినాలి చేయాలనేసి. అలాంటి విషయంలో అయితే నేను వాళ్ళని ఆపనండి. డైలీ తినరు, ఎప్పుడో నెలకొకసారి ఇలా అడుగుతుంటారు మా పిల్లలు, అస్తమానం అడగరు కూడాని. అలాంటప్పుడు పిల్లలకి మనం అడ్డు చెప్తే పాపం వాళ్ళకి ఎలా ఉంటుందండి. అందుకనే తిండి విషయంలో అస్సలు పొదుపు అయితే చేయలేను. బట్టల విషయంలో అయితే నేను చాలా జాగ్రత్తగా ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు అందరూ కొనేది రెడీమేడ్ బట్టలే కొనేస్తున్నామండి. రెడీమేడ్ బట్టలు ఏంటంటే పిల్లలకి 3 నెలలు ఒక 5 నెలలు వేసేటప్పటికి టైట్ అయిపోతున్నాయి. అందరి పిల్లల విషయంలో ఏమో కానీ మా పిల్లలకి అయితే ముందే టైట్ అయిపోతున్నాయి. ఇంకా అందుకనేసి అయితే రెడీమేడ్ బట్టలు అయితే అస్తమానం కొనను నేను. ఎప్పుడైనా పండగలకి అలాగైతే తీసుకుంటాను. చాలా జాగ్రత్తగా ఉంటాను. నేను కూడా ఎక్కువగా తీసుకున్నాను బట్టలు కూడాని. అందుకే నా వీడియోస్లో చూస్తే మీకు తెలుస్తుంది, 2-3 డ్రెస్సుల మీదనే ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటాను. ఎందుకంటే అంత స్తోమత మనకు లేదు. డైలీ రోజుకో డ్రెస్ వేసుకుని వీడియోస్ తీయాలంటే నాకు చాలా కష్టమండి, తీయలేను నేను అలాగా. ఎందుకంటే మనకు అంత స్తోమత లేదు కదా. అంత స్తోమత లేనప్పుడు మనకున్నంతలో మనం చేసుకోవడం చాలా బెటర్ అండి.
మీరు అనుకుంటారేమో ఒకే డ్రెస్ మీద 2-3 డ్రెస్సుల మీద వీడియోస్ తీస్తున్నావు అనేసి. రోజుకో డ్రెస్, రోజుకో కొత్త డ్రెస్ తీసుకుని వీడియోస్ తీయాలంటే నా వల్ల కదండి. ఆ టైం వచ్చినప్పుడు కంపల్సరీ చేస్తాను. అది మీ మీద ఆధారపడి ఉందండి. నాకు సపోర్ట్ చేసి నన్ను ముందుకు నడిపిస్తే ఏమన్నా టైం వస్తే నేను అలా చేయగలనేమో. రోజుకో డ్రెస్ వేసుకుని వీడియోస్ తీయడం ప్రస్తుతానికైతే నేను అలా తీయలేనండి. నాకు ఉన్నంతలోనే నేను వీడియోస్ అయితే తీస్తున్నాను. అంతేకాదండి, నాకు నేను ఇంట్లో లేని వస్తువులు ఉన్నట్టు ఉన్న వస్తువులు లేనట్టు ఏం చేయనండి. మా ఇల్లు అయితే చాలా సింపుల్గా ఉంటుంది. ఇంట్లో అయితే సామాన్లు ఏమి ఉండవు, అలా చాలా సింపుల్గా ఉంటుంది. నేను ఉన్న వాటితోనే అలా వీడియోస్ అయితే తీసుకుంటున్నానండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త వారైనా చూస్తున్న సబ్స్క్రైబ్ చేసుకోండి. దొండకాయలు అయితే మగ్గుతున్నాయండి. 3 డేస్ నుంచి వరుసగా పనులు చేసుకోవడం వల్ల నాకైతే లైట్గా జ్వరం వస్తుందండి. మా ఆయన అప్పటికి చెప్తూనే ఉన్నారు, ఒక్కొక్క రోజు గ్యాప్ ఇచ్చి చేసుకుంటూ ఉండు అనేసి. మేము వెళ్ళేది త్వరగా అయిపోతాయి కదా అనేసి వరుసగా అయితే చేసుకోవడం మొదలెట్టేసాను. అందుకే నా ఫేస్ చూపించి వీడియోస్ అయితే తీయట్లేదండి ఈరోజు. పిల్లలకి వాటర్ బాటిల్ వేయడానికి అయితే హాట్ వాటర్ పెట్టానండి. నేను డైలీ వేడి నీళ్ళు పెడతాను పిల్లలకి. క్యారేజ్ అయితే పెడుతున్నానండి. మా పాప పెరుగన్నం పెట్టమంది, మరీ మరీ చెప్పింది పెరుగన్నం పెట్టమని. పెరుగన్నం పెట్టాను, ఇద్దరికీ పెట్టాను. అదేంటి సరే జిప్పేసి మా ఆయన అయితే ఇంకా పిల్లలకి క్యారేజ్ పట్టుకెళ్ళిపోతున్నారండి. క్యారేజ్ ఇచ్చేసి అలా అయితే డ్యూటీకి వెళ్ళిపోతారు. క్యారేజ్ పంపిస్తానండి. ఇంట్లో పని ఎంత చేసినా కానీ ఇంకా పుట్టుకొస్తూనే ఉన్నాయి. ఇంకా చూసారా బ్యాగులు అవన్నీ కిందే ఉన్నాయి, అవన్నీ సర్దాలి. ఈరోజు పడేసాను.
తీస్తూ ఉంటే పడుతూ ఉంటే. ఇంక ఈరోజైతే ఇదంతా క్లీన్ చేసేస్తానండి. అంటే బట్టలు అవి తీసేసి పేపర్లు అవి మార్చి తీసేస్తాను. ఈ చెక్క బీరువా ఒకటి, ఆ బీరువా ఒకటి ఇంక తీసేసి సదిరేస్తానండి. ఈ రోజుకి పని పెట్టుకుంటాను. రేపు ఇంకా చాలా వరకు చిన్న చిన్న పనులు అలాగే ఉన్నాయి. ఎంత చేస్తున్నా వస్తూనే ఉన్నాయండి. ఈరోజు అస్సలు బాగోలేదు నాకు, అయినా తప్పదు, త్వరగా అవగొట్టేయాలని చూస్తున్నాను. మళ్ళీ పండగ దగ్గరకు వచ్చినప్పుడు చేసుకోవాలంటే చాలా కష్టం నాకు. నాకు వరలక్ష్మి వ్రతం ఒకటి, సంక్రాంతి ఒకటి వచ్చిందంటే ఇంకా పనితోనే సరిపోతుందండి. ఇది మా ఆయన నాకు గిఫ్ట్, టైఫాయిడ్ గిఫ్ట్ కింద ఇచ్చిన తర్వాత నాకు వీడియోస్ తీసుకోవడం కొంచెం ఈజీ అయిందండి. అసలు ఇది నాకు గిఫ్ట్ ఇస్తాడని నేను అనుకోలేదు. వీడియోస్ నేను తీయగలను లేదో అని నాకైతే నమ్మకం లేదు, కానీ మా ఆయన అయితే నా మీద నమ్మకం పెట్టుకుని అయితే ఇది నాకు ఫస్ట్ కొంటానే గిఫ్ట్ ఇచ్చాడు. నేను యూట్యూబ్ మొదలెట్టిన వెంటనే గిఫ్ట్ కింద ఇచ్చారండి. ఇది వచ్చిన తర్వాత అయితే కొంచెం వీడియోస్ అవి తీసుకోవడం నాకు ఈజీ అయింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను నా వీడియో. పిల్లలు వచ్చిన తర్వాత అయితే కంటిన్యూ చేస్తానండి ఈవినింగ్. నా వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సపోర్ట్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా తక్కువగా ఉన్నారు, ఇంత కష్టపడి వీడియోస్ తీస్తున్నా సబ్స్క్రైబ్స్ అయితే పెరగట్లేదు. పెరుగుతున్నారు, తగ్గుతున్నారు కూడాని, వస్తున్నారు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతున్నారు. అదేంటో నాకు ఏమీ అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్త ఛానల్ కదా, పెద్ద ఛానల్సే కాదు చిన్న చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.